అమెరికాలోని వాషింగ్టన్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. రీగన్ నేషనల్ ఎయిర్పోర్ట్లో హెలికాప్టర్ ల్యాండ్ అవుతుండగా పిఎస్ఏ ఎయిర్లైన్స్కు చెందిన చిన్న విమానం గాల్లో ఉండగానే మిలిటరీ హెలికాప్టర్ను ఢీకొన్నాయి. దీంతో ఆ రెండు పక్కపక్కనే ఉన్న పోటోమాక్ నదిలో కూలిపోయాయి. ఘటనా స్థలంలో అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. ప్రమాదంలో అరవై ఏడు మంది మృతి చెందారు. పిఎస్ఏ ఎయిర్లైన్స్కు చెందిన అరవై మంది ప్రయాణికులు, నలుగురు సిబ్బందితో కాన్సస్లోని విషీటా నుంచి బయలుదేరింది. వాషింగ్టన్ డీసీలో స్థానిక సమయం రెండు గంటల ప్రాంతంలో రోనాల్డ్ రీగన్ ఎయిర్పోర్ట్లో దిగేందుకు సిద్ధమవుతుండగా రక్షణ శాఖకు చెందిన Sikorsky H sixty Black Hawk helicopter ఢీకొన్నాయి. దీంతో భారీ శబ్దంతో అవి రెండు నదిలో కుప్పకూలాయి. అమెరికన్ ఎయిర్లైన్స్కు చెందిన ఆ విమానాన్ని పిఎస్ఏ నిర్వహిస్తున్నది. సమాచారం అందుకున్న అధికారులు, రెస్క్యూ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. ప్రయాణికుల కోసం నదిలో గాలిస్తున్నారు. కాగా ఈ ప్రమాదం కారణంగా రోనాల్డ్ రీగన్ విమానాశ్రయాన్ని అధికారులు మూసివేశారు. విమానాల రాకపోకలు నిలిపివేశారు. ప్రస్తుతం ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.